మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Clinical Psychologist consultant Mallela Anuradha Naidu గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సరే మేడం, మా స్టూడెంట్స్ కొంతమంది వాళ్ళు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతారు.
నమస్తే మ్యామ్, నా పేరు భవ్యశ్రీ లలిత. నేను గుంటూరులోనే ఉంటున్నాను. Degree third year BA LLB student. So నా క్వశ్చన్ ఏంటంటే, యాజ్ ముందు చెప్పినట్టు మీరు డిస్కస్ చేసినట్టు బిఫోర్ ఇయర్స్ నుంచి అప్డేట్ అవుతున్న కొద్దీ మనకి పెరుగుతుంది. So how westernization affecting the children's behaviour కానీ స్టూడెంట్ బిహేవియర్ కానీ, అంటే అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, దానివల్ల వాళ్ళు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నారు?
వెస్టర్నైజేషన్ అనేది ఇంపాక్ట్ చేస్తుంది అనేది చాలా ఏమంటారంటే బేస్లెస్ పాయింట్ అమ్మా. ఎందుకు అంటున్నానంటే వెస్టర్నైజేషన్ అక్కడ మీరు ఇక్కడ కంపారిజన్ చేస్తే there is no this traces are left. ఇక్కడ అలాంటివి ఏం లేవు. ఇక్కడ ప్రప్రథమంగా ఏం జరుగుతుందంటే what is leading towards పాయింట్లో మనం చెప్పగలిగినట్లయితే ఇక్కడ లగ్జరీ అండ్ రెండవది కంపారిజన్స్. శంకర్ గారు అన్నట్టు పేరెంట్స్ ఆ పిల్లాడికి ఇంత వచ్చినాయి, నీకు ఇంత రాలేదు, ఇక్కడి నుంచి బిగిన్ అవుతుంది. అంటే సోషల్ ఎక్స్పెక్టేషన్స్కి వాళ్ళు రీచ్ కావటం లేదు. నా తండ్రి నన్ను గుర్తించట్లేదు, నా తల్లి నన్ను గుర్తించట్లేదు, నన్ను ఫస్ట్ అర్థం చేసుకోలేకపోతున్నారు, నేను చెప్పేది కూడా వినలేకపోతున్నారు. నా దగ్గరకు ఒక స్టూడెంట్ వచ్చారు, మేడం అసలు ఫస్ట్ నేను చెప్పేది నా పేరెంట్స్ వినరు మేడం, నేను ఎలా కన్వే చేయమంటారు వారితో? నిజమే అది, but why they are not listening అక్కడే వస్తుంది. అండ్ then after ఈ మీరన్నట్టుగా ఆ పాయింట్లో వచ్చేటప్పటికి డిజిటలైజేషన్ మీరు మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు. దీనికి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఎడిక్ట్ అయిన కొద్దీ దీనికే సమయాన్ని ఆటోమేటికల్లీ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇక్కడ పెర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది, అకాడమిక్ పెర్ఫార్మెన్స్. ఎందుకంటే you are wasting the time in games and all those things. అంటే వాటిల్లో వీడియోస్ చూడటం ఇలాంటివన్నీ నువ్వు ఎంకరేజ్ బ్రౌజింగ్ చేసుకుంటూ ఉండటం 24/7 దానిలోనే ఉంటున్నారు. సో ఆ డిజిటల్ వెల్బీయింగ్ అనేది మోర్ ఇంపార్టెంట్. అంటే దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎంతవరకు మనం చూడాలి, దానికంటూ ఒక టైం ఫ్రేమ్. అంటే నువ్వు మార్నింగ్ ఒక 1 అవర్ చూసుకో, ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ చూసుకో, ఈవినింగ్ ఒక 1 అవర్ చూసుకో, that is highly enough. But perform well in order to perform well in your exams, what you need to do, the preparation is more important. 2-3 weeks before మంచి ప్రిపరేషన్, మంచి స్లీప్, గుడ్ డైట్ అనేవి ఉండాలి. సో ఈ వెస్టర్నైజేషన్కి దీనికి అసలు ఇది లేదమ్మా.
నమస్తే ma'am, I'm Yashasvi Gadidasu. I'm from RV Institute of Technology in Guntur. అసలు ఇప్పుడు అసలు ఎలా దీన్ని ప్రివెంట్ చేయడానికి లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ, లేదా పేరెంట్స్ కానీ అసలు ఏ స్టెప్స్ తీసుకుంటే ప్రివెంట్ చేయగలుగుతాం మనం?
మనం ఆలోచించినట్లయితే prevention is always better than cure. ఈ పాయింట్లో మనం మొట్టమొదటిగా ఆలోచించాల్సిందంటే self care is more more important. అంటే mental well being, physical well being ఈ రెండు ఉన్నప్పుడే మనం లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోగలం. ప్రతి ఒక్కరూ కింతిస్టిక్గా కూడాను ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. ఒకళ్ళు అంటే నథింగ్ బట్ మన చిన్నప్పటి నుండి కరికులంలో స్పోర్ట్స్ అనేది ఎందుకు ఉంటుంది అంటే ఆ స్పోర్ట్స్ అనేది మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేస్తుంది. స్పోర్ట్ గేమ్ ఆడుతూ ఉంటాం, దానిలో కూడా ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇష్యూస్ ఉంటాయి. ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయొచ్చు, ట్రిగర్ ఎలా చేయాలి, దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అంటే ఆ స్పోర్ట్స్లోనే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అందుకనే మాననీయ ప్రధానమంత్రి గారు ఖేలో ఇండియా అనేది చెప్తున్నారు అండ్ ఫిట్నెస్ ఇండియా అనేది కూడా చెప్తున్నారు. సో ఇలాంటివి మనం లైఫ్లో ఇన్వాల్వ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఒక గుడ్ డైట్ అనేది మనం ఏ టైంకి పడితే ఆ టైంకి జంక్ ఫుడ్స్ తింటాం, ఇలాంటివి కూడాను ప్రేరేపిస్తాయి అన్నమాట ఆటోమేటిక్. ఎందుకంటే వీళ్ళు ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. సో ఆ మెంటల్గా ఎలా తయారవుతారు, డ్రౌజీగా, లేజీగా, అంటే తినటం పడుకోవడం ఇలా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఒక ఇంకో కనెక్షన్స్, ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రివెన్షన్ ఎలా చేసుకోవచ్చు, ఇలాంటి సూసైడల్ థాట్స్ ఎలా వస్తాయి, ఇలాంటివి ఎలా ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే జస్ట్ టేక్ ఏ గ్యాప్, దాని నుండి గ్యాప్ తీసుకొని మీకు నచ్చిన ఒక లెక్చరర్తో కానీ, నచ్చిన ఒక మంచి ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అంకుల్ కానీ, ఆంటీ కానీ, లేకపోతే పేరెంట్ కానీ, లేకపోతే ఎవరన్నా మీ సిస్టర్ కూడా కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే మీ లోపలే దాచిపెట్టుకోవద్దు. మీ థాట్ లోపల ఇష్యూ వచ్చింది అనగానే మీ మైండ్లో పెట్టుకోవద్దు, మీ మనసులో పెట్టుకొని ఆ భారాన్ని మోస్తూ ఉండకండి. బయటికి రండి, open up your voice, share with others. First of all share with others. ఎందుకు ఆ డిప్రెషన్ స్టేట్లో మీరు ఎందుకు ఉంటున్నారు ఫస్ట్ అది తెలుసుకోవాలి. రూట్ కాజ్ అనేది మోర్ ఇంపార్టెంట్. సో అది తెలుసుకున్నట్లయితే మనం ప్రివెంట్ చేయగలం. అంటే ఆ రూట్ కాజ్ ఏంటి, రిజల్ట్ ఓరియంటెడ్ నీకు వచ్చే టెన్షనా, లేకపోతే నువ్వు ఫీలింగ్ డిప్రెస్డా, ఎందుకు డిప్రెస్ అవుతున్నావు, నీకు ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయా, లేదా నువ్వు ఏదైనా ట్రామాటిక్ ఇష్యూ నుంచి పాస్ ఆన్ అవుతున్నావు అంటే మీ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, నీ లవ్డ్ వన్స్ ఎవరైనా చనిపోయారా, లేకపోతే నువ్వు ఎవరినైనా నుంచైనా విడిపోయావా. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఈ ఇష్యూస్ వస్తున్నాయి, లవ్ మ్యాటర్స్ అన్నమాట. అంటే ఆ తెలియని స్టేజ్ లో అంటే ఒకళ్ళని ప్రేమించేయటం, అదే నిజమైన ప్రేమ అనుకోవటం, వాళ్ళు నో అని చెప్పాక వీళ్ళు లేకపోతే వాళ్ళనే చంపేయటం కూడా జరుగుతుందమ్మా. సో అలాంటివి ఏదైనా అమ్మా ఒక థాట్ రైజ్ అవ్వగానే ఇలాంటివి కంప్లైంట్ చేయటం మోర్ ఇంపార్టెంట్. ఎవరికైనా చెప్పాలి, షేర్ చేయాలి, that is more important.
చేసుకోవాలనుకున్నారు. అది ఓకే కంప్లైంట్గా లెక్చరర్ కానీ లేదా పేరెంట్కి కానీ వచ్చింది మ్యామ్. వచ్చి ఇంకొక వాళ్ళ వేరే వాళ్ళ వల్ల చేసుకోవాలనుకున్నారు. ఇప్పుడు అనదర్ పర్సన్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ అంటారా, టీచర్స్ కానీ లేదా పేరెంట్స్ కానీ?
అదర్ పర్సన్ని బ్లేమ్ చేసే ముందు మనల్ని మనం సంస్కరించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఆ పిల్లాడికి ఎందుకు ఆ థాట్ వచ్చింది, ఫస్ట్ వాడిని కూర్చోబెట్టి వాడితో మాట్లాడి వాడి సమస్య ఏంటో తెలుసుకొని, ఆ సమస్య ఆ పర్సన్తో ఎందుకు లింక్ అయి ఉందనేది తెలుసుకొని, అసలు ఇవేం తెలుసుకోకుండా వాళ్ళ మీద పడటం, వాళ్ళ మీద అరవడం, లేకపోతే వాళ్ళని ఏదో అంటం వేస్ట్. అసలు ముందు అసలు ఇక్కడ ఎందుకు వచ్చింది ఆ సమస్య అనేది తెలుసుకొని, పెద్దలు ఎవరైనా సరే ఏదన్నా ఈ అడాలసెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళటం, లేదు అంటే ఎవరన్నా పెద్దవారి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడించడం. ఇదివరకు ఇంట్లో పెద్దవాళ్ళు అదే చేసేవాళ్ళమ్మ, ఏదైనా సమస్య రాగానే పెద్దవాళ్ళతో చర్చించడం. ఏదైనా బిగ్ సమస్య, ఇప్పుడు అంతకుముందు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, బిజినెస్లు చేసేవాళ్ళు, బిజినెస్ లో పూర్తిగా నష్టం అయిపోయి రేపో మాపో ఐపీ పెట్టి చనిపోదాం అనుకునే వాళ్ళు కూడా లేదురా నువ్వు ఇలా చేయకూడదురా, అన్నలో తమ్ముళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు, చెల్లెళ్ళు అక్కల్లో, వాళ్ళు ఏం చెప్పేవారు, రారా నువ్వు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, ఆయన ఏదో ఒక సమాధానం చెప్తాడు. ఆ కాన్ఫిడెంట్ ఉండాలి. నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్తే నాకు సమాధానం దొరికిద్ది అన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి మీరు కూర్చోగలిగితే ఒక సమాధానం అనేది దొరుకుతుంది. ముందు మనం అదర్స్ని కంప్లైంట్ చేసే కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం సంస్కరించుకొని అసలు మనలో ఏంటి లోపం అనేది మనం ఆలోచించగలిగితే ఈ సమస్యకి మనకు పరిష్కారం దొరుకుతుంది.
నమస్కారం ma'am, I'm Kavyasri from Hindu College in Guntur. Ma'am, ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు చుట్టుపక్కల, వాళ్ళు మనతో మాట్లాడుతూనే ఉంటారు, హ్యాపీగానే ఉంటారు. కానీ 1 మినిట్లో ఇలా వెళ్ళి అలా దూకేయడం కానీ ఇప్పుడు జరుగుతున్నాయి, అటెంప్ట్స్ జరుగుతున్నాయి. అవి వాళ్ళని ఎలా కనుక్కోవాలి? ఇప్పుడు 1 మినిట్లో అలా సడన్గా వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది?
అమ్మ యాక్చువల్లీ మనతో ఉంటూనే ఉంటారు. వాళ్ళని మనం ఎంత ఒక మంచి ఫ్రెండ్ ఇప్పుడు మనతో గడుపుతున్నారు, వాడు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, మనతో చాలా కలిసి ఉంటున్నాడు, నెక్స్ట్ మినిట్ వాడు ఏదో వెళ్ళి చేసుకుంటున్నాడు. కానీ అంతకు ముందు కోర్స్ ఆఫ్ టైంలో వాడికి కంపల్సరీగా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయమ్మా. సోషల్ ఐసోలేషన్ కంపల్సరీగా ఉంటుంది. మీరు చూడండి కావాలంటే కొన్ని ఈవెంట్స్కి వాడు రాడు, కొంతమందితో మాట్లాడు, కొంతమందిని అవాయిడ్ చేస్తాడు వాడు. మిమ్మల్ని అవాయిడ్ చేయకపోవచ్చు, నేను వాడిని కలవనురా అంటే మేబీ వాళ్లే రీజన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆ ఏరియానే రీజన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సిచ్యువేషనే వాడు వాటిని ఫేస్ చేయడు, కొన్నిటికి వాడు బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట ఆ విషయాలకి. అండ్ అంటే వీడు ఏం చేస్తున్నాడు, కొన్నిటిని హైడ్ చేస్తున్నాడు మనతో చెప్పకుండా. వాడి బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. వాళ్ళకి ఏముంటుందంటే హైపర్ యాక్టివిటీ కూడా ఒకటి ఉంటుందమ్మా. This is also a symptom. చాలా ఓవర్ సంతోషంగా ఓవర్ ఎక్సైటెడ్గా ఉంటారు వాళ్ళు. ఆ టైంలోనే వీళ్ళు ఏంటంటే ఇంకా ఇదే నా లాస్ట్ మూమెంట్ అని కూడా మనతో నడుస్తారు ఆ పిల్లలు. నేను ఒక ఇన్సిడెంట్లో చూసా, ఒక కేసులో శంకర్ గారు మీతో చెప్పదలుచుకున్నాను నేను. ఆ పిల్లాడు ఏం చేశాడంటే, మేడం అందరం బాగానే ఉన్నాం మేడం, ఆ గ్రూప్ అందరు నా దగ్గరికి రావడం జరిగింది, మేడం అందరం బాగానే ఉన్నాం, సడన్గా వెళ్ళాడు వాడు, ఓషన్లో, అదే మన సముద్రంలో దూకి చనిపోయాడండి. అక్కడికక్కడే ఆ పిల్లోడు గల్లంత అయిపోయాడు. అసలు ఏంటి పరిస్థితి, మేమే షాక్ తిన్నాం. అసలు ఈ రోజు బాగున్నాడు, మొన్న బాగున్నాడు, లేకపోతే ఏంటి, వాడిని ఏం లాగుతుంది, వాడిని ఏమి లీడ్ చేసింది ఆ సూసైడ్కి అనేది వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ ఉంటుందమ్మా. మేబీ మనం గమనించుకోలేకపోవచ్చు, కానీ being a responsible friend you have to understand and you have to ఏమంటారంటే వాడిని గమనిస్తూ ఉండాలి మీరు కూడా. కోర్స్ ఆఫ్ టైంలో చెప్పలేం, ఈ మినిట్లో బాగున్నాడు కానీ కోర్స్ ఆఫ్ టైంలో కొన్ని కొన్ని విషయాలు మనం గమనించుకోవాలి. అంటే వీక్ పర్సనాలిటీ ఉన్న వాడు డెఫినెట్లీ వీక్ పర్సనాలిటీ అయి ఉంటాడు మీ గ్రూప్లో ఉన్న వాళ్ళల్లో, ఆర్ అదర్వైజ్ బాగా హై ప్రొఫైల్డ్ పర్సనాలిటీ అయి ఉండాలి. అంటే ఏంటంటే వాడు బాగా మెంటల్లీ స్ట్రాంగ్, బట్ ఆ ఇన్సిడెంట్ వచ్చేటప్పటికి వాడు కోల్పోతాడు. అలా హైపర్ యాక్టివిటీగా ఉన్నా లేకపోతే వెరీ డిప్రెస్డ్ స్టేట్లో ఉన్నా వాళ్ళని బాగా గుర్తించండి. So that's what I'm trying to say.
పేరు బడే లక్ష్మి సామ్రాజ్య పావని. నేను బిహెచ్ఎస్ కాలేజ్లో చదువుతున్నాను, BSc final year. BSc final year. నా డౌట్ ఏంటంటే మ్యామ్, నేను ఒక ఇన్సిడెంట్ని గమనించాను. ఒక అమ్మాయి, ఇంటర్ చదువుతున్న అమ్మాయి, ఈవినింగ్ టైంలో వాళ్ళ ఫాదర్ ఫోన్ ఇవ్వలేదని కాలేజ్కి వచ్చాక వెంటనే వాష్రూమ్కి వెళ్ళిపోయి కట్ చేసేసుకుంది మ్యామ్. బ్లడ్ అంతా పడి నాకు చాలా భయం వేసింది మ్యామ్ అసలు ఆ టైంలో. అయితే మనకు అర్థమవుతుంది, ఒకవేళ వాళ్ళు ఇలా మనం గమనిస్తే అర్థమైపోతుంది. కానీ వాళ్ళని ఆ థాట్స్ నుంచి బయటికి ఎలా తీసుకురావాలి, వాళ్ళని అవి ఎలా స్టాప్ చేయించాలి వాళ్ళ చేత, ఇది నా డౌట్.
ప్రతి ఒక్క కళాశాలకి ఇప్పుడు ఆ అమ్మాయి అడిగిన సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ సుమన్ టీవీ ఆధ్వర్యంలో వీళ్ళు అరేంజ్ చేసిన ప్రోగ్రామ్ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్క కాలేజ్లో కూడాను attempt to crime, it's a crime కాబట్టి దాని గురించి ఒక పోస్టర్ రిలీజ్ చేయించి ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం పెట్టించాలి. ప్రతి ఒక్క ఫ్రెషర్స్ డే ఫేర్వెల్ సెలబ్రేట్ చేసుకోవటం కాదు, దయచేసి ఆ సోషల్ అవేర్నెస్ ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉండాలి. కాబట్టి ఇప్పుడు అమ్మాయి just she cutted her nerves, అంటే ఆ నర్వ్ కట్ చేసేసుకుంది అమ్మాయి. ఏ కారణంతో? చాలా చిన్న కారణం. ఎస్ ఎగ్జాక్ట్లీ, వాళ్ళకి తెలియదు ఏ ఇంటెన్సిటీతో వాళ్ళు కట్ చేసుకుంటారు, ఆవేశపరంగా వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అనేది వాళ్ళకే తెలియదు. కానీ ఎలా ప్రివెంట్ చేయటం అంటే ఫస్ట్ అటెంప్ట్ టు అనేది క్రైమ్ అమ్మ. మన భారతీయ న్యాయ సంహిత ప్రకారం దాన్ని యాడ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేసుకోవడం చాలా నేరం. దానికి ఇంప్రెజన్మెంట్తో పాటు దానికి పెనాల్టీ కూడాను దానికి మీరు కట్టవలసి ఉంటుంది. రెండో విషయం మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే టెలిమానస్ అనేది ఒకటి ఉంది. మన సెంట్రల్ గవర్నమెంట్, అన్ని స్టేట్ గవర్నమెంట్స్లో కూడాను టెలిమానస్ అనేది నడుస్తుంది. ఆ టెలిమానస్కి మీరు కాల్ చేయొచ్చు. మీరు ఓపెన్గా ఎవరితో చెప్పుకోలేని గుప్తమైన బాధలు మీకు ఉన్నాయి, మీ మనసు బాధ కలిగిస్తుంది, ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎవరో ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని అన్నాక వెంటనే మీరు టెలిమానస్కైనా మీరు ఎక్కడికి వెళ్ళలేని పక్షంలో మీ దగ్గర మేబీ డబ్బులు ఉండకపోవచ్చు, కానీ ఫోన్ ఉంటుంది ప్రతి ఒక్కరి చేతుల్లోనూ. మీరు అన్నారు ఆ ఫోన్ ఇష్యూస్ ఏమున్నాయో, ఆ అమ్మాయి ఎందుకు అలా చేసింది, అసలు ఆ ఫోన్ తాలూకు ఆ ఫోన్ లాక్కున్న వెంటనే అమ్మాయి చనిపోయింది అంటే ఆ ఫోన్లో ఏమన్నా అంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఆ అమ్మాయి తాలూకు ఏమన్నా ఉండి వాళ్ళు పేరెంట్స్ ఎవరన్నా తిడతారు, లేకపోతే అవి చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అన్న ఉద్దేశాలు కూడా ఉండొచ్చు, చెప్పలేం. There may be a chance of assumptions అన్నమాట ఇవన్నీ కూడాను. అయితే ఈ టైంలో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే టెలిమానస్ అనేది ఒకటి ఉందమ్మా, హాట్ లైన్ నెంబర్. మీరు ఏ టైంలో 24/7 సపోర్ట్ ఉంటుంది. టెలిమానస్ అని మీరు ఒకసారి చూసి మీరు ఆ నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే గనక ఒక లైఫ్ని సేవ్ చేయగలిగిన వాళ్ళం అవుతాం. లేదు మీకే ఇంకొకరి పట్ల డౌట్ వచ్చి మేము ఈ టైంలో మేము ఎలా రియాక్ట్ అవ్వచ్చండి అని కూడా అడిగితే వాళ్ళు అది కూడా చెప్తారమ్మా. ఆ సమస్యకు కూడా మీకు సమాధానం దొరుకుతుంది. అండ్ లేదు వీళ్ళకి కంటిన్యూస్ గా కొంతమంది చెప్తూ ఉంటారు, మామ నేను ఫ్రెండ్స్ బాయ్స్ లో చూసినట్లయితే మామ నేను రా, నా వల్ల కాదు, నాకు ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి, ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోరు, బయట వాళ్ళు ఎవరు వినరు, నా గర్ల్ ఫ్రెండ్ వెళ్ళిపోయింది, నేను తాగుబోతున్నా అయిపోయాను, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, అందరు నన్ను తలా ఒక తన్ను తంతున్నారని కొంతమంది. ఎప్పుడైనా failure is not the final thing. Jack Ma అనే వాళ్ళ గురించి మీకు ఎంతమందికి తెలుసు? జాక్మా అలీబాబా ఫౌండర్ ఆయన. అయితే హీఈస్ అ కార్పొరేట్, అంటే ఇప్పుడు ఒక కార్పొరేట్ సంస్థ ఉంది అంటే వరల్డ్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ ఆయన number of job attempts failures, ఎక్కడికి వెళ్ళినా నో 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 నో. ఆయనలో టాలెంట్ ఉన్న కొద్దీ అందరూ ఆయన్ని రెఫ్యూజ్ చేశారు. ఎందుకు కారణాలు అనేది వాళ్ళకే తెలుసు. మరి అంత వాల్యుబుల్ పర్సన్ ఎలా పోగొట్టుకున్నారు? ప్రతి ఒక్కళ్ళకు ఒక టైం అంటూ ఉంటుంది. మీకు జాబ్ రాలేదు, మీ సిచ్యువేషన్ బాగాలేదు అంటే start a business. Mudra loans ఇస్తున్నారు గవర్నమెంట్, మీతో ప్రతి ఒక్క నిమిషం ఉంటుంది. ఆడబిడ్డలకు కూడా సపరేట్ డిఫరెంట్ లోన్స్ ఇస్తున్నారు స్టార్ట్అప్ చేసుకోవడానికి. జీవితం ఇంతటితో ఎండ్ అయిపోయింది, నాకు జాబే రావాలి, నాకు ఇన్ని లక్షల జీతమే రావాలి. ఎంతో మంది IT job quit చేసి కూడా వచ్చి పానీపూరి బండ్లు పెట్టుకొని బ్రతుకుతున్నారు. లిటరల్ గా మీరు చేసేటప్పుడు ఒకటే థాట్ తెచ్చుకోవాలి, ఒకటే థాట్, నీకు అన్నీ బాగుంటేనే వెళ్ళి చచ్చిపోతున్నావు, మనతో పాటు ఉండే దివ్యాంగులు ఏమవ్వాలి? వాళ్ళు క్విట్ అవ్వట్లేదు జీవితం నుంచి, కాళ్ళు చేతులు లేకపోయినా వెళ్ళి చేసుకుంటున్నారు, నోరు లేకపోయినా వెళ్ళి వాళ్ళ ఆర్ట్ వాళ్ళు పెర్ఫామ్ చేసుకున్నారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎంతో మంది పద్మశ్రీ, పద్మ విభూషణ్, పద్మ అవార్డ్స్ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు దివ్యాంగులో. అంటే మనం వాళ్ళని చూసి, మన కలెక్టర్స్ ఉన్నారు ఎంతో మంది, మన దేశంలో. అంటే వాళ్ళు ఇనేబిలిటీ అని చూసుకోలేదే, నాలో ఈ ఇనేబిలిటీ ఉంది, నన్ను 100 మంది 100 అనుకుంటున్నారు, నేను ఇంత అసహ్యంగా ఉన్నా, లేకపోతే నా సిట్యువేషన్ ఇది, వాళ్ళకి ఎప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గలేదే. సో అలాంటి ఇష్యూస్ మనం స్ట్రాంగ్గా తీసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం నడవాలి. ఎవరో పెద్దవాళ్ళని ఆదర్శంగా తీసుకుని అవసరం లేదమ్మా. అలాంటి వాడు కూడా చిన్న బిజినెస్లు పెట్టుకొని కూడా చాలా పెద్ద పెద్ద ఇది చాలా మందికి ఉపాధి కల్పించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అది మనం అలాగా కూపింగ్ స్కిల్స్ అంటారమ్మా, వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
మ్యామ్, నా పేరు సాయి కిషోర్, హిందూ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఎంబీఏ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ స్టూడెంట్స్ అయితే సెల్ఫ్ థింకింగ్ అంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అనేది అంటే అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి ఎక్కువ థింక్ చేస్తున్నారు. And at the same time society కానీ, రిలేటివ్స్ కానీ, పేరెంట్స్ కానీ ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తున్నారు స్టూడెంట్ని? అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే వాళ్ళ అబ్బాయికి మార్కులు ఎక్కువ వచ్చినాయి, నీకు మార్కులు తక్కువ వచ్చినాయి. యాజ్ ఎ గ్రాడ్యుయేట్గా ఉంటే రిలేటివ్స్తో కంపేర్ చేసి వాళ్ళకి అబ్బాయికి జాబ్ వచ్చింది, నీకు జాబ్ రాలేదు. అండ్ ప్రజెంట్ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో కరెక్ట్గానే ఉందా? ఇన్ కేస్ if not, ఎటువంటి చేంజ్ చేస్తే బాగుంటుందని
చెప్పదలుచుకున్న ఏకైక విషయం ఏంటంటే, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఏదైనా సరే, either it is a government or private, ప్రతి ఒక్క సంస్థల్లో కూడాను ఇద్దరు కీలకమైన వ్యక్తులు ఉండాలి. ఒకళ్ళు కౌన్సిలర్ ఉండాలి, ఒకళ్ళు సైకాలజిస్ట్ ఉండాలి. కౌన్సిలర్ పాత్ర కౌన్సిలర్ది, సైకాలజిస్ట్ పాత్ర సైకాలజిస్ట్ది. వారిద్దరూ ఉండగలిగితే, అంటే ఎక్కువ టైము పిల్లలు సంస్థల్లోనే గడుపుతున్నారు కాబట్టి ఆ సంస్థ పరమైన వాళ్ళు ఉండి వీళ్ళని గైడెన్సీ ఇస్తూ పోతే వాళ్ళు అంతటితో సెట్ అవ్వగలరు, అధిగమించగలరు. ఇంట్లో అంటున్నా, బయట అంటున్నా, లేకపోతే లోపల అంటున్నా, ఎక్కడ అంటున్నా కూడా వాళ్ళు ఫస్ట్ మోటివేట్ చేయగలరు వాళ్ళని. అంటే ఇక్కడ ఈ పేరెంట్స్ దగ్గర డిమోటివేషన్ జరుగుతుంది. అంటే నువ్వేం చేయలేవురా, నువ్వు దద్దమ్మవి, నువ్వెందుకు పనికిరాని వాడివి, ఇంకా నీకు ఆ తర్వాత లైఫ్ లేదు, నువ్వు రేపు టీ అమ్ముకుంటావు లేకపోతే కాఫీ అమ్ముకుంటావు, ఇంకా నీ జీవితం ఇంతే. మరి ఈ మాటలన్నీ అనేవాళ్ళు ఎందుకు గుర్తించరు వాడిలో ఇంకో టాలెంట్ ఉందని?
ఇక్కడ ముఖ్యంగా పేరెంట్స్ ఎటు తిరిగినా పేరెంట్సే, ఎందుకంటే 24 గంటలు వాళ్ళ చుట్టే ఉంటారు కాబట్టి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ సరిగ్గా రాక చచ్చిపోతున్నారు. ఇది కాయిన్. రిజల్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? నువ్వు అక్కడ పర్ఫామ్ చేసిందే కదా ఇక్కడ రాలేదు. ఇప్పుడు పర్ఫామ్ చేసినా కూడా రాలేదంటే రీవాల్యుయేషన్ ఇస్తుంది కదా ప్రభుత్వం, రీవాల్యుయేషన్ ఇస్తుంది కదా, పెట్టుకో. అదే నువ్వు పెర్ఫార్మెన్స్ చేయలేదు, రిజల్ట్ కావాలంటే ఎలా వస్తాయి మనకు? అందుకే మనకి ఆధ్యాత్మికంగా చెప్పుకుంటే మేబీ ఇక్కడ అందరు మేధావులు ఎక్కువైపోయి అందరికి అర్థం కావట్లేదేమో కానీ మేబీ ఇష్టపడరు. మనకి భగవద్గీతలో కూడా ఒక నాకు మంచి లైన్ అది, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలతుద్దు మాతే సంగోష్ఠి కర్మ. మేబీ కొంచెం ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా కరెక్షన్స్ ఉండొచ్చు కానీ బట్ ఎగ్జాక్ట్లీ శ్లోకం ఇదే. చేసే కర్మల మీదే, యాక్షన్స్ మీదే నీకు అర్హత ఉంది, ఎగ్జామ్స్ రాయడం మీదే మీకు అర్హత ఉంది, రిజల్ట్ మీద మీకు అర్హత లేనే లేదు, లేదు, లేదు. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండి సరిగ్గా రాకపోతే రివల్యూషన్ పెట్టుకోండి. రిజల్ట్స్ రాలేదని చెప్పేసి అసలు మీకు అర్హత లేదు, మీకే కాదు ఈ భూమి మీద ఎవడికి కూడా చేసిన పని మీద ఈ రిజల్ట్ రావాలని ఎదురు చూసే అర్హత లేదు, లేదు, లేదు. ఇది అక్షర సత్యం. పిల్లలకి ఇవి నేర్పండి, అకాడమిక్స్ కాదు, యాక్టివిటీస్, అదర్ యాక్టివిటీస్ నేర్పించండి. పనికిరానోడు ఎవడే ఉండడండి, పనికిరానోడు ఎవ్వడూ ఉండడు, ఏదో ఒక విషయంలో పనికి వస్తాడు. కాకపోతే ఇక్కడ పేరెంట్స్ చేయాల్సింది ఏంటంటే వాడు ఈ ఏజ్ పెరుగుతున్న కొద్దీ, బాల్యంలో, టీనేజ్లో, యంగేజ్లో అండ్ ఎదుగుతున్న కొద్దీ స్కిల్, ఏదో ఒక స్కిల్ పెంచుకుంటున్నాడా. ఇందాక మేడం అన్నట్టు ఫోటోగ్రఫీ ఉంది, క్రికెట్ ఉంది, అలా there are lot of sports and games, indoor outdoor చాలా గేమ్స్ ఉన్నాయి. వాడు స్కిల్ పెంచుకుంటున్నా లేదా అనేది మాత్రం ముఖ్యం. వాడు చదువుతున్నాడా, చదవట్లేదా, ఫెయిల్ అయ్యాడా, ఇవి కాదు.